రాజకీయాలంటే ప్రజా సమస్యలపై పార్టీల పోరాటం అని అనుకుంటారు. కానీ ఇప్పుడు స్వపక్షంలో ఉన్న నాయకులతో కూడా బహిరంగంగా పోరాడటమే సరికొత్త రాజకీయమని అంటున్నారు ఆ నియోజకవర్గ నేత. ఒక పర్యాయం ఎంపీగా, మరో పర్యాయం ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆ నేతకు స్వపక్షంలో ఉన్న ఒక మహిళా నేత పేరు వింటే ఉలిక్కిపడాల్సిన పరిస్థితి నెలకొందంట. నిత్యం తనను, తన రాజకీయ జీవితాన్ని టార్గెట్ చేస్తూ నియోజకవర్గ ప్రజలలో తన పరువు ప్రతిష్టలను తీస్తోంది అంటూ సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరపెట్టుకున్నారు ఆ నియోజకవర్గ నేత. ఇంతకు సిక్కోలు జిల్లాలోని ఆ నియోజకవర్గం ఏది? ఎవరా మహిళా నేత? What the story?
Srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. ప్రస్తుత రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడికి హ్యాట్రిక్ విజయాన్ని అందించిన నియోజకవర్గం. అంతేకాదు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సొంత నియోజకవర్గం కూడా. అయితే ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వైసీపీ నాయకుల్లో అంతర్గత కుమ్ములాట మొదలైంది. ఎన్నికలు అయిపోయి ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్న వైసీపీ నాయకుల్లో సమన్వయం లేకపోవడంతో వైసీపీ కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఇదే నియోజకవర్గానికి సంబంధించి పేరాడ తిలక్ శ్రీకాకుళం పార్లమెంటు స్థానం నుండి బరిలో నిలిచారు. జిల్లాలోని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్న దువ్వాడ శ్రీనివాసరావును తప్పించి పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేసిన పేరాడ తిలక్కు ఆ బాధ్యతలు అప్పగించారు. ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న పేరాడ తిలక్ నియోజకవర్గ వైసీపీ నాయకులను తన వైపు తెచ్చుకునే విషయంలో పూర్తిగా విఫలమయ్యారనే వాదన వినిపిస్తుంది. నియోజకవర్గంలో ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు పేరాడ తిలక్ నాయకత్వాన్ని ఆమోదించడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. కొన్ని రోజుల కిందట తాడేపల్లిలో అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి సమావేశానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలను, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లను ఆహ్వానించారు. ఈ సమావేశానికి టెక్కలి నియోజకవర్గంలో గెలిచిన ఎంపీపీ గాని జెడ్పీటీసీలు గాని ఎవరూ హాజరు కాలేదు. అధినాయకుడి దగ్గర తన పరువు పోతుందని భావించిన ప్రస్తుత టెక్కలి ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ హడావుడిగా ఎలాంటి పదవులు లేని ప్రజాక్షేత్రంలో గెలవాలని కొంతమందిని తీసుకెళ్లి అధినాయకుల ముందు నిలబెట్టాడనే టాక్ వినిపించింది. రాజకీయాల్లో ఇలాంటివన్నీ సహజం. జిల్లాకు సంబంధించిన పది నియోజకవర్గ ఇన్ఛార్జీలు తమ తమ నియోజకవర్గాల సంబంధించి సమస్యలను అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర విన్నవించుకున్నారు. అయితే టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి మాత్రం పేరాడ తిలక్ టెక్కలిలో ఉన్న సమస్యలు గాని, మంత్రి అచ్చెన్నాయుడు అనుచరులు వైసీపీ కార్యకర్తలపై చేస్తున్న దాడుల గురించి ఏమాత్రం ప్రస్తావించలేదట. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ఆయన ప్రియురాలుగా పేరుపడ్డ దివ్వెల మాధురిపై అధినేత జగన్ వద్ద మొరపెట్టుకున్నారనే వార్తలు వచ్చాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చెబుతున్న సమస్యను విని జగన్ ఆశ్చర్యపోయినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావుని టెక్కలి ఇన్ఛార్జి పదవి నుండి తప్పించడంలో పేరాడ తిలక్ కీలక పాత్ర పోషించారనే టాక్ ఉంది. ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్తో కలిపి అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర దువ్వాడ శ్రీనివాసరావు కుటుంబ కలహాలతో టెక్కలిలో ఉన్న వైసీపీ క్యాడర్ పార్టీకి దూరమవుతున్నారని పదే పదే చెప్పడం వల్లే దువ్వాడను ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించి తిలక్కు ఇచ్చారనే వార్తలు వినిపించాయి. అధినేత వద్ద లేనిపోని మాటలు చెప్పి ఇన్ఛార్జి పదవి చేపట్టిన పేరాడ తిలక్ మంత్రి అచ్చెన్నాయుడుతో అవగాహన కుదుర్చుకున్నట్లు డబుల్ గేమ్ రాజకీయాలు చేస్తున్నాడనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటరీ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన పేరాల తిలక్ రికార్డు మెజారిటీతో ఓటమి చవిచూశారని, జిల్లాలో గాని నియోజకవర్గంలో గాని పేరాడ తిలక్కు ఎలాంటి పట్టు లేదని, ఎంపీపీ స్థాయిలో ఉన్న వ్యక్తిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం వల్ల పార్టీ పూర్తిగా భ్రష్టు పట్టిపోయే పరిస్థితి దాపురించిందని ఓ వర్గం కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేరాడ తిలక్పై విమర్శలకు బలం చేకూరేలా దివ్వెల మాధురి కూడా గొంతు విప్పుతున్నారు. టెక్కలి నియోజకవర్గ కార్యకర్తల సమస్యలపై పోరాటం చేయడం లేదని ఆరోపించారు. తన ప్రియుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావుపై అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆరోపణలు చేయడం వల్లే టెక్కలి ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ బండారాన్ని బయటపెడుతున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్తో గతంలోనే పేరాడ తిలక్కు విభేదాలు ఉండేవని, అయితే ఎప్పుడు కూడా ఇంత ఓపెన్గా అధినాయకుడి దగ్గర చెప్పిన పరిస్థితి లేదని అంటున్నారు. దివ్వెల మాధురిని కట్టడి చేయాలని అధినేత జగన్కు ఫిర్యాదులు చేయడాన్ని నియోజకవర్గ ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. పేరాడ తిలక్, దువ్వాడ శ్రీనివాస్ మధ్య అగాధం పెరుగుతుండటంతో దువ్వాడకు మద్దతుగా దివ్వెల మాధురి గట్టిగా నోరు విప్పుతున్నారు. దీంతో పేరాడ వర్సెస్ దివ్వెల మాధురి మధ్య ఫైట్ రసవత్తరంగా సాగుతుంది. విమర్శలకు ప్రతి విమర్శలతో విరుచుకుపడుతుండటంతో రాజకీయాలు మరింత వేడెక్కుతున్నాయి. అధినేత జగన్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా టెక్కలి వైసీపీ రాజకీయాలు హాట్ టాపిక్ గా మారాయి. దివ్వెల మాధురి, పేరాడ తిలక్ పోటాపోటీగా పుట్టినరోజు వేడుకలు జరిపారు. అలాగే రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అంతేకాదు, జన సమీకరణకు వాహనాలు కూడా సమకూర్చి కార్యకర్తలకు మందు విందు సమకూర్చారు. దువ్వాడ శ్రీనివాసరావు గతంలో ఎన్నడూ వైసీపీ నాయకులు, కార్యకర్తలను ఇంతగా పట్టించుకోలేదని, ప్రియురాలు మాధురి వల్ల కార్యకర్తలకు మంచి ఆతిథ్యం ఇస్తున్నారని పార్టీ శ్రేణులు పొంగిపోయాయి. అధికారంలో ఉన్నప్పుడు చూపని ఆదరణ అధికారం పోయిన తర్వాత చూపడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు వైసీపీ పార్టీ బలోపేతానికి దోహదపడేవి అయినప్పటికీ గ్రూప్ రాజకీయాలు ఇంకా ముందుకు వెళితే ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందన్నది అర్థం కాని పరిస్థితి.
టెక్కలి వైసీపీలో ఆధిపత్య పోరు విమర్శలు ప్రతి విమర్శల వరకే ఉంటాయా, ఇక ముందుకు వెళతాయా అన్నది ఆసక్తికరంగా మారింది. రానున్న రోజుల్లో భౌతిక దాడులకు కూడా తెగపడే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తనను వదిలేసి దివ్వెల మాధురితో జతకట్టి తిరుగుతున్న దువ్వాడ శ్రీనివాస్పై బహిరంగంగా పోరాటం చేసిన ఆయన భార్య జెడ్పీటీసీ వాణి పార్టీ కోసం పేరాడ తిలక్కు మద్దతు ఇచ్చే అవకాశాలున్నాయని ఊహాగానాలు జరుగుతున్నాయి. దివ్వెల మాధురి పేరాడ తిలక్పై చేస్తున్న ఆరోపణలు నిజమే అయితే త్వరలోనే టెక్కలి ఇన్ఛార్జ్ మార్పు అంశాన్ని కూడా అధినాయకుడు పరిశీలిస్తారని తాడేపల్లి వైసీపీ ప్రధాన కార్యాలయంలో చర్చ జరుగుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.